ఏపీ సీఎం చంద్రబాబును చూస్తే ఏరు దాటేదాకా ఓడమల్లన్న, దాటాక బోడి మల్లన్న సామెత గుర్తుకు వస్తుందని ఏపీసీసీ చీఫ్ ys sharmila ఆక్షేపించారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ అంటూ ఆర్భాటం చేసిన chandrababu అమలులోకి వచ్చేసరికి ఆదాయం పెరిగితేనే అంటూ మడత పేచి పెట్టారని ఆరోపించారు. అప్పులు దొరకవని, ఆదాయం పెంచుకోవాలని, తలసరి ఆదాయం పెరగాలని, మనుషులు మన ఆస్తి అంటూ వింత వింత మాటలు చెప్తున్నారని దుయ్యపట్టారు. ఆడలేక మధ్యల దరువన్నట్లు chandrababu వ్యవహారం అన్నారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చే ముందు తెలియదా రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల్లో ఉందని అని ప్రశ్నించారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలంటే తెలియదా ఏటా రెండు లక్షల కోట్లు అవసరం ఉందని, రాష్ట్ర బడ్జెట్ మొత్తం డైవర్ట్ చేసినా ఇంకా నిధుల కొరత ఉంటుందని తెలియదా? కేంద్రానికి మీరొక్కటే కాదని తెలిసినా ఎందుకు మద్దతు ఇచ్చారు? రాష్ట్రానికి సహాయపడనప్పుడు మోడీతో చట్టాపట్టాలు దేనికోసం అని నిలదీశారు. ప్రజలు ఓట్లేసి అధికారం ఇస్తే ఏదో ఉద్ధరిస్తారు అని నమ్మకం పెట్టుకుంటే హామీలను తుంగలో పెట్టి విజన్ల పేరుతో వృద్ధి రేట్ల సాకుతో కాలయాపన తప్ప పనితనం శూన్యమన్నారు sharmila. రాష్ట్రానికి ప్రత్యేక హోదానే సంజీవని అని, నిధులు పారుతున్నా పరిశ్రమల స్థాపన జరగాలన్నా, ప్రజల ఆదాయం పెరగాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా హోదా ఒక్కటే శరణ్యం అన్నారామె.